శ్రీమాత్రే నమః. మీ శనగరం బాలసుబ్రహ్మణ్య శర్మ. ఉత్తరాషాఢ నక్షత్రంతో కొద్దిగా ఆపేశాను కొన్ని కారణాల వల్ల, పనులు చిన్న చిన్న పనులు పడడం వల్ల, ఏదో టెంపుల్స్ అన్నీ వెళ్ళడం, దానివల్ల కొంచెం ఆగిపోయింది. ఇప్పుడు శ్రవణ నక్షత్రం నుంచి మొదలు పెడుతున్నాను. కంటిన్యూగా ఒక మూడు రోజుల్లో నక్షత్రాన్ని కంప్లీట్ చేసి తర్వాత ముందుకెళ్తాను. చాలామంది గ్రహాలు రవిగ్రహం గన బలహీనమైతే జాతకంలో దానికి కావాల్సిన పరిష్కార మార్గాలు, రెమెడీలు ఏం చేసుకోవాలి, అట్లా తొమ్మిది గ్రహాలు గన జాతకంలో బలహీనపడి ఉంటే మనకు తెలియకపోయినా ఈ పరిష్కారం చేసుకుంటే అవన్నీ అనుగ్రహిస్తాయి అని చెప్పడానికి ఏమైనా చేయమంటున్నారు. ఈ మూడు నాలుగు మూడు రోజుల్లో నక్షత్రాలు కంప్లీట్ చేసుకొని ఆ గ్రహాలు బలహీనమైతే ఏంటని చేస్తాను. తర్వాత కనకధారాస్తవం, భుజంగ స్తోత్రం. ఇక శ్రవణ నక్షత్రం మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నామ నక్షత్రము కానీ లేదా మీకు జన్మ నక్షత్రం ఉంటే జన్మ నక్షత్రం కానీ, సో జన్మ నక్షత్రమైనా నామ నక్షత్రమైనా ఆ నక్షత్రం గన శ్రవణ నక్షత్రంలో గన పడితే ఆ నామ నక్షత్రం ప్రకారం జన్మ నక్షత్రం ప్రకారం మీది శ్రవణ నక్షత్రం అయితే ఆ శ్రవణ నక్షత్రంకు ఒక మంత్రము శివ పంచాక్షరి నక్షత్రమాలలో శంకరాచార్యులు గారు రాసిన మంత్రం. ఎన్నిసార్లు చేస్తే అంత అధికస్య అధిక ఫలం. దీంతో పాటుగా తొమ్మిది గ్రహాలు అనుకూలించడానికి ఒక డిస్క్రిప్షన్ పెడుతున్నాను. మూక పంచశతిలోని పాదారవింద శతకంలో యాభై తొమ్మిదవ శ్లోకము దదానో భస్వత్తామృత నిలయో లోహిత వపుహు అని. దాని తర్వాత పన్నెండు రాసులు అనుకూలించడానికి లలితా సహస్రనామంలో నూట నలభై రెండు నలభై మూడు భవదా వసుదా వృష్టి పాపారణ్య దవానల అనే శ్లోకం కూడా పెడుతున్నాను. ఈ మూడు శ్లోకాలు రాసుకొని మినిమం తొమ్మిది నెంబర్ వచ్చేటట్టుగా కొంచెం అలవాటు పడేంత వరకు చెప్పుకొని తర్వాత ఎక్కువ చెప్పుకుంటూ ఉండండి. వాస్తవంగా జీవితంలో ఇంక ఏది అవసరం ఉండదు. ఎందుకంటే విషమప్యమృతం కిచద్భవేత్ అమృతం వా విషమీశ్వరేచ్ఛయా అని శివుని ఆజ్ఞ లేనిది ఏది జరగదు. కాబట్టి అటువంటి శివుణ్ణే మనము కోరుకుంటున్నాము, అమ్మ జగజ్జనని కామాక్షిదేవిని కోరుకుంటున్నాము, లలితని కోరుకుంటున్నాము. కాబట్టి అంటే ఆ అమ్మవారిని ప్రార్థిస్తున్నాము, లలితాదేవిని ప్రార్థిస్తున్నాము, ఆ కోరికను ఆ దీంట్లో పెడుతున్నాము, మంత్రంలో చెప్తున్నాము. ఒకటేమో మూలకారకుడైన శివుడు, తర్వాత ప్రకృతి స్వరూపమైన అమ్మవారిని కూడా కోరుకుంటున్నాం కాబట్టి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాం. కాబట్టి ఇంక ఏది అవసరం ఉండదు, నా సంశయ, ఖచ్చితంగా మంచి జరుగుతుంది. ఇక ఈ శ్రవణ నక్షత్రంలో పుట్టారు, జీవితాంతం ఒక మంత్రం చేసుకుంటే సరిపోతుంది అని చెప్పి ఉన్నాను. ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ వంద శాతం మీకు లాభం జరుగుతుంది. ఆ శ్రవణ నక్షత్రానికి సంబంధించింది విష్టపాధిపాయ నమ్ర విష్ణవే నమః శివాయ శిష్ట విప్రహృద్గుహాచరిష్టవే నమః శివాయ ఇష్టవస్తు నిత్యతుష్ట జిష్ణవే నమస్తివాయ ఇష్టవస్తు నిత్యతుష్ట జిహ్నవే నమః శివాయ కష్టనాశనాయ లోకజిష్ణవే నమః శివాయ జిహ్నవే జిష్ణవే నమః శివాయ. ఇప్పుడు మొదటి వాక్యం విష్టపాధిపాయ నమ్ర విష్ణవే నమః శివాయ. విష్టపాధిపాయ విష్టప అధిపాయ విష్టప అధిపాయ విష్టపాధిపాయ. విష్టప అంటే సర్వ జగత్తు లోకము అనేసినాం. అధిపాయ లోకానికి అధిపతివి నువ్వే, సర్వ జగత్తుకు అధిపతివి నువ్వే అయ్యా. ఆ సర్వ జగత్తు లోకంలో నేనంటూ ఉన్నాను, శ్రవణ నక్షత్రంలో పుట్టించావు కాబట్టి నన్ను పాలించేవాడివి నువ్వే అయ్యా, నా బాగోగులు చూసేవాడి నువ్వే. విష్టపాధిపాయ నమ్ర విష్ణవే నమః శివాయ. నమ్ర విష్ణవే నమః శివాయ. నమ్ర అంటే నమస్కరించడం అని కూడా అర్థం ఉంది. విష్ణవే అంటే విష్ణువు చేత నమస్కరింపబడుతున్న వాడివి, అంటే విష్ణువు కూడా నిన్ను నమస్కరిస్తున్నాడని ఒక అర్థం వచ్చిన పారమార్థిక చింతనలో నమ్రహ అంటే వినయము, శీలు, వినయశీలుడు, వినయము అని అర్థం. విష్ణవే అంటే విశ్వవ్యాపితడై ఉన్నవాడు అని అర్థం. అంటే ఎక్కడైతే వినమ్రత ఉంటుందో, ఎక్కడైతే నమ్మకం ఉంటుందో, ఎక్కడైతే వినయం ఉంటుందో అక్కడ ఆ భక్తులలో ఆ భక్తులను పాలించేవాడు ఈ శివుడే అట. ఆ విశ్వమంతా వ్యాప్తుడై ఉండి విశ్వం వ్యాపి విశ్వం మొత్తం విష్ణు విశ్వం విష్ణోహో కాబట్టి ఆ విశ్వమంతా వ్యాపించి ఉండి ఎక్కడ భక్తులలో అయితే నమ్మకం ఉంటుందో, వినయం ఉంటుందో అక్కడికి వచ్చ వస్తాడట, ఆ భక్తుల్ని కనికరిస్తాడట. అంతటి అర్థం ఇది నమ్ర విష్ణవే అంటే వినయంతో ఉన్న భక్తులను లోకమంతా వ్యాపించి ఉండి కాపాడేవాడివి, అటువంటి శివ నమస్కారము అని. విష్టపాధిపాయ విష్టప అధిపాయ విష్టపాధిపాయ నమ్ర విష్ణవే నమః శివాయ. రెండవ లైను శిష్ట విప్ర శిష్ట విప్ర శిష్ట విప్ర హృద్గుహాచరిష్టవే హృత్ హృత్ గుహా చరిష్టవే, హృత్ గుహా చరిష్టవే, హృద్గుహాచరిష్టవే నమః శివాయ. శిష్ట అంటే శిష్టాచారం అంటే సదాచార సంపన్నులు ఎవరైతే ఉంటారో, ధార్మికంగా ఎవరైతే ఉంటారో, ధర్మాన్ని ఎవరైతే అనుసరిస్తున్నారో, విప్ర అంటే విప్రులు అని. మళ్ళీ చెప్తున్నా, విప్రులు అంటే బ్రాహ్మణులని కాదు, విప్రుడు అంటే బ్రాహ్మణులని లేదు. విప్రుడు అంటే వేదాధ్యయనం చేసిన వాడు, వేద సంపన్నుడు అని అర్థం. ఎవరైతే వేదము చదువుకుని ఉన్నారో, ఎవరైతే వేద సంపన్నత ఉంటుందో అతని వాడు విప్రుడు. ఎవరన్నా కావచ్చు, వేదము చదువుకున్నవాడు ఎవడైనా సరే విప్రుడే. కాబట్టి ఆ ఆ సదాచార సంపన్నతతో ఉన్న విప్రుడు, వేదము చదువుకున్నవాడు, ధర్మముతో ఉన్నవాడు, హృద్గుహాచరిష్టవే, హృత్ అటువంటి వాళ్ళ యొక్క హృదయములో, హృదయములో గుహ అంటే అంతర్ అంతరాంతరములో రహస్యముగా అంతరంగా తెలియకుండా చరిష్టవే సంచరిస్తూ ఉంటావయ్యా నువ్వు, వాళ్ళ మనసుల్లోనే ఉంటావు ఇప్పుడు అని. అంతరంగాన్ని ఎందుకంటాడంటే శంకరాచార్యులు గారు అన్నారు, నిత్యం సోదర పోషణాయ సకలానుద్దిశ్య విత్తాశయ వ్యర్థం పర్యటనం కరోమి భవతస్సేవా నజానే విభో మత్ జన్మాంతర జన్మ పా పాకపారత త్వం సర్వ సర్వాంతర దృశ్యస్య వహితేన వా పశుపతే అంటాడు. అంటే నా పూర్వజన్మంలో చేసే పూర్వ పూర్వం చేసుకున్న ఆ ఫలితమో ఏమో పండిపోయింది, దానివల్ల నా అంతరంలోనే ఉన్నావు. సో నిత్యం సోదర పోషణాయ సకలానుద్దిశ్య విత్తాశయ వ్యర్థం పర్యటనం వ్యర్థం పర్యటనం కరోమి భవతస్సేవా న జానే విభో మజ్జన్మాంతర పుణ్యపాక ఫలతః త్వం సర్వ సర్వాంతర తిష్టస్య వహితేన వా పశుపతే రక్షణీయస్మ్యం. అలా అంతర్గతంగా ఉండిపోతాడట. నా అంతరంలో ఉన్నావు నువ్వు, పూర్వం నేను చేసుకున్న పాపము పుణ్యము తెలియదు, ఆ పుణ్యం వల్ల నువ్వు లోపలే ఉంటావు కాబట్టి నాకు నిన్ను కాపాడుతావనే నమ్మకం అయ్యా అంటాడు. కాబట్టి శిష్ట సదాచార సంపన్నమై విప్రుడు వేదాధ్యాయం కలిగిస్తూ లోక కళ్యాణం కోసం ఉపయోగించే వాళ్ళ హృదయంలో అంతరంగా సంచరిస్తూ ఉంటాడట. అటువంటి శివ నమస్కారము. నేను శ్రవణ నక్షత్రంలో పుట్టాను, నేను కూడా భక్తిభావంతో వినమ్రంతో వినయ వినయ వినయంతో ఉంటాను, నేను నన్ను కూడా కాపాడయ్యా అని. శిష్ట విప్ర హృద్గుహాచరిష్టవే నమః శివాయ. హృద్గుహ హృద్గుహాచరిష్టవే నమః శివాయ. మూడవ లైను. ఇష్టవస్తు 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 నిత్యతుష్ట నిత్యతుష్ట జిష్ణవే నమః శివాయ.
ఇష్టవస్తు, ఇష్టమైన వస్తువులు, కోరిన వస్తువులు, కోరిన కోరికలు. వస్తువు అంటే ఇక్కడ కోరికలను కూడా, ఇష్టమైన కోరిన కోరికలు. నిత్యతుష్ట, తుష్ట అంటే సంతోషించేవాడుని, ప్రతిరోజు ప్రతి క్షణము చాలా సంతోషంతో ఉన్నవాడివయ్యా శివా నువ్వు. కోరిన కోరికలు కూడా తీర్చేవాడివి నువ్వేనయ్యా. జిష్ణవే నమః శివాయ. జిష్ణవే అంటే జయించేవాడి విని, ఆ సంతోషముతో ఎప్పుడు ప్రతినిత్యము సంతోషంగా ఉంటూ భక్తులు కోరిన కోరికలను ఇస్తూ వాళ్ళను విజయం వైపు నడిపించేవాడవయ్యా అని ఒక అర్థమైతే, జిష్ణవే అంటే జిష్ణుడు అంటే ఇంద్రుడు అని కూడా, ఆ ఇంద్రుని యొక్క కోరికలు కూడా తీర్చి సంతోషపెట్టేవాడు నువ్వే కాబట్టి, ఆ ఇంద్రుడు దేవాది దేవుడు కాబట్టి, ఆ దీంట్లో ఆ లోకంలో ఆ జగత్తులో నేను కూడా శ్రవణ నక్షత్రంలో పుట్టాను కాబట్టి నాను నన్ను కూడా ఆ నా కోరికలు తీర్చి సంతోషపెట్టవయ్యా అని అర్థం. శివా నమస్కారం. ఇష్టవస్తు నిత్యతుష్ట జిష్ణవే నమః శివాయ. ఇష్టవస్తు నిత్యతుష్ట జిష్ణవే నమః శివాయ. ఇక నాలుగో లైను, కష్టనాశనాయ కష్టనాశనాయ కష్టనాశనాయ. నాకు వచ్చే కష్టాలన్నీ కూడా, బాధలన్నీ కూడా నాశనం చేస్తున్నావు, చేస్తావట నువ్వు. శ్రవణ నక్షత్రంలో పుట్టాను నేను, ఏదైనా పాపాలు చేసి ఉన్నా, నాకేదైనా కష్టాలు ఉన్నా, నాకైనా బాధలున్నా అవన్నీ నాశనం చేసేవాడి నువ్వేనయ్యా. లోకజిష్ణవే నమః శివాయ. లోకజిష్ణవే నమః శివాయ. లోకాన్ని పాలించేవాడు ఇంద్రుడైతే ఆ ఇంద్రుణ్ణి చూసేవాడు నువ్వే, ఇంద్రుని బాగోగులు చూసేవాడు నువ్వే అని ఒక అర్థం వస్తే, లోకజిష్ణవే, లోకాలన్నింటినీ కూడా జయించిన వాడివి నువ్వేనే కదయ్యా. అన్నిటినీ జయించిన కామ క్రోధ లోభ మోహ మదమాత్సర్యాలన్నింటినీ కూడా నువ్వే జయించావు. లోపల ఉన్న అరిషడ్వర్గాన్ని కూడా జయించిన వాడివి నువ్వే కదా. అందుకే కదా మన్మధుడిని కూడా ఆకారం లేకుండా చేసావు, అనంగో అని పెట్టావు, హరనేత్రాగ్ని సందగ్ధ కామ సంజీవన ఔషధి అని. కాబట్టి నాకు కూడా ఆ విక విపా వికారమైన కోరికలు లోపల ఉన్న ఈ అంతర్గత శత్రువులన్నింటినీ నాశనం చేసి నా కష్టాలన్నీ తీర్చివేసి, అయ్యా నేను నన్ను నన్ను సుఖ సుఖంగా ఉండేటట్టు, ప్రశాంతంగా ఉండేటట్టు, ఈ శ్రవణ నక్షత్రంలో పుట్టిన దానికి నన్ను ప్రశాంతంగా ఉండేటట్టు చేయవాయా అని. కష్టనాశనాయ లోకజిష్ణవే నమః శివాయ. శివా, శ్రవణ నక్షత్రంలో పుట్టానయ్యా నేను. సో నాకున్న కోరికలు, నాకున్న ఇవి న్యాయబద్ధమైనవైతే నాకు జీవితమంతా ప్రశాంతంగా ఆరోగ్యంతో ఉంటూ అనాయాసేన మరణం వినాధైన్యేన జీవితం దేహాంతే తవ సాన్నిధ్యం దేహిమే పరమేశ్వరం అని చేస్తూ నాకు బ్రహ్మలోకంతో ప్రవేశవిదిత్వ అనే దాన్ని నన్ను ఏర్పాటు చేయవయ్యా, అందుకే నీకు నమస్కారం పెడుతున్నాను అని చెప్పి అద్భుతమైంది. నమ్మి విశ్వాసంతో చేయండి. మళ్ళీ చివరగా ఈ దీంతో పాటుగా నవగ్రహాలకు ఒక మంత్రం, పన్నెండు రాసులకు ఒక మంత్రం ఇచ్చాను. పూర్తిగా వీడియో చూడండి. చూసి మీకు నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, అందరికీ పంపించండి. ఇలాంటివి ఎవరు కూడా చెప్పరు, అందరికీ చేరాలి. మంచి చేరితే అందరూ ఉపయోగపడుతుంది, అందరికీ ఉపయోగపడుతుంది. విష్టపాధిపాయ నమ్రవిష్ణవే నమః శివాయ. శిష్ట విప్రహృద్గుహాచరిష్టవే నమః శివాయ. ఇష్టవస్తు నిత్యతుష్ణ ఇష్టవస్తు నిత్యతుష్ట జిష్ణవే నమః శివాయ. కష్టనాశనాయ లోక జిష్ణవే నమః శివాయ. మూడవ లైను ఇష్టవస్తు నిత్య తుష్ట, తుష్ట అని పడి ఉంటుంది కదా దాంట్లో ప్రింటింగ్ మిస్టేక్. తుష్ట అంటే సంతోషించేవాడు అని, ఆ తుష్ట అని పడి ఉంటుంది కదా దాంట్లో. ఇష్టవస్తు నిత్య తుష్ట జిష్ణవే నమః శివాయ. నమ్మి విశ్వాసంతో చేయండి. శు శుభోదయం అందరికీ, శుభం భూయాత్. మీ సనగరం బాలసుబ్రహ్మణ్య శర్మ.